వరుసగా త్రిభాషా చిత్రాలను నిర్మించడంలో అనుభవం గడించిన ఏవిఎం సంస్థ నిర్మించిన చిత్రం సంఘం 1954 జులై 10న విడుదలయ్యింది. ఇదే చిత్రాన్ని వేర్వేరు తారాగణంతో సమాంతరంగా హిందీలో లడ్కీ అని, తమిళంలో పెణ్ అనే పేరుతోనూ నిర్మించారు. హిందీ చిత్రం 1953 అక్టోబర్లోనూ, తమిళ చిత్రం 1954 జూన్లోనూ తెలుగు సినిమా కంటే ముందే విడుదలయ్యాయి. మూడు భాషల చిత్రాలకు దర్శకుడు ఎంవి రామన్. సంఘంలో ఉండే వివిధ మనస్తత్వాలు గల వ్యక్తుల మధ్య జరిగే కథ ఇది. కామిని, రాణి స్నేహితురాళ్లు. రాణి స్త్రీవాది, ధైర్యవంతురాలు. కామిని వాళ్ల నాన్న వర్ణాంతర వివాహం చేసుకోవడం వల్ల ఆమెను కులంలేని పిల్లగా ముద్రవేస్తుంది సంఘం. వీళ్ళిద్దరికీ రాజా, చంద్రం అనే ఇద్దరు మిత్రులు పరిచయమవుతారు. రాజా కామినీని, చంద్రం రాణిని ప్రేమిస్తారు. రాజా తండ్రికి తెలియకుండా కామినిని పెళ్లి చేసుకుంటాడు. ఆ తండ్రికి తెలిసి కొడుకు మనసు మార్చడానికి ప్రయత్నిస్తాడు. ఈలోగా అనుకోని అపార్థంతో రాజానే కామినీని వదిలేసి మళ్లీ పెళ్లికి ఒప్పుకుంటాడు. కథ రసవత్తరమైన మలుపులు తిరిగి రాజా కామిని మళ్లీ కలుసుకోవడంతో, చంద్ర రాణీలు పెళ్లి చేసుకోవడంతో ముగుస్తుంది. ఆర్. వెంకటాచలం రాసిన కథకు తెలుగులో మాటలు పాటలు రాసింది తోలేటి, సంగీతం సమకూర్చింది ఆర్. సుదర్శనం. ఈ సినిమాలో పిఠాపురం పాడిన పెళ్లి పెళ్లి అనే పాట ఆ రోజుల్లో సూపర్ హిట్. భారత వీరకుమారిని నేనే, సుందరాంగా మరువగలేనోయి లాంటి పాటలు కూడా ప్రజాదరణ పొందాయి. ఈ చిత్రంలో ఇద్దరు స్నేహితురాళ్లుగా నటించింది అంజలీదేవి, వైజయంతిమాల. వాళ్లకి జంటగా నటించింది ఎన్టీఆర్, ఎస్. బాలచందర్. ఎన్టీఆర్ తండ్రిగా ఎస్వీఆర్, అంజలీదేవి తండ్రిగా నాగయ్య నటించారు. ఈ సినిమా మూడు భాషల్లోనూ చక్కటి విజయం సాధించింది.